నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. స్టూడియోలో Analyst Shanmukh గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
రేపు రాజధాని శంకుస్థాపన ఉంది. అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి షర్మిల గారికి ఆహ్వానం అందిందా అంటే మీరు ఏం చెప్తారు?
షర్మిలమ్మ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సంతానం. వాళ్ళకు నచ్చినా నచ్చకపోయినా, వచ్చినా రాకపోయినా కూటమి ప్రభుత్వము ఒక హుందాకరమైనటువంటి వాతావరణంలో వారికి ఒక ఆహ్వానం అనేది అనేది పంపింది.
అవును.
సో ఇది హర్షించదగ్గ విషయం. సో రాజకీయాలు రాజకీయాలే, వ్యాపారాలు వ్యాపారాలే, వ్యక్తిగతాలు వ్యక్తిగతాలే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటున్నానంటే, గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఇదే ఆ రోజు నరేంద్ర మోడీ గారు రాజధాని ప్రారంభానికి శంకుస్థాపన చేయడానికి ఆ రోజు వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా బహిరంగంగా ఆయన వ్యాఖ్యానించారు, నేను రాను, నన్ను పిలవద్దండి అని చెప్పేసి. సో దాని తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ముప్పై వేల ఎకరాలు ఎందుకు, ఇంకా ఎక్కువ తీసుకోండి, మంచి రాజధాని కట్టండి అని చెప్పేసి నేను కూడా ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాను విజయవాడలో ఆ అమరావతి ప్రాంతంలో కట్టడానికి అని చెప్పేసి కూడా ఆయన అన్నారు.
అవును.
అయిన తర్వాత one fine day one fine morning ఆయనకి ఏం ఆలోచన వచ్చిందో, అభివృద్ధి వికేంద్రీకరణ అని ఒక నినాదం తీసుకొని ఆ ఒక పదాన్ని పట్టుకొని మూడు ముక్కలాట ఆడి దేశ చరిత్రలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి రాజధాని లేకుండా ఐదేళ్ళు పరిపాలించాడు అనేది ఇది గిన్నీస్ బుక్ రికార్డులోకి ఎక్కేటువంటి అంశం. మరి దాని తర్వాత మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు మీరన్నట్లు షర్మిలమ్మ ఏం వ్యాఖ్యలు చేస్తుంది, రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ఇచ్చారు, వచ్చి ఏవేవో ఇచ్చేస్తారని చెప్పేసి అన్న అన్నారు, తట్టడు మట్ట నీరు ఇచ్చిపోయారు. మరి ఇప్పుడు కూడా అదే మట్టి నీరు ఇస్తారా, లేకపోతే అడియాసలు చేస్తారా, ఆశలు అడియాసలు చేస్తారా అని చెప్పేసి అన్నారు.
చేస్తారు, అసలు అడియాసలు చేస్తారు. అవును.
సరే, షర్మిలమ్మ గారికి మనం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అంశాలు, ఆ రోజు మట్టి నీరు కథ ముగిసినటువంటి అధ్యాయం. మరి ఒక్కసారి రాజధాని ప్రాంతంలో నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులకు ప్రధానమంత్రి మోడీ గారు శంకుస్థాపన చేయనున్నారు.
శంకుస్థాపన చేస్తారు. అవును.
మరి ఒక్క రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి అంటే కేంద్ర ప్రాజెక్టులు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి అటు అమరావతి ప్రాంతము మిగతా ప్రాంతాలన్నీ కలిపి దాదాపు లక్ష కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులను కొన్ని వర్చువల్గా ప్రారంభించనున్నారు, కొన్ని డైరెక్ట్గా ప్రారంభించనున్నారు. మరి ఒక్కసారి అవి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎవరికి? షర్మిలమ్మ గారికి. మరి రాజధాని ప్రాంతంలో శాశ్వత హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ భవనాలకు శంకుస్థాపన, అదేవిధంగా ఐఏఎస్ అధికారులు అంటే ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల యొక్క సముదాయం నిర్మాణాలకు శంకుస్థాపన, మరి అదేవిధంగా న్యాయమూర్తుల నివాస సముదాయానికి శంకుస్థాపన, మరి ఈ విధంగా మరి అదేవిధంగా కేంద్ర ప్రాజెక్టు చూసుకున్నట్లయితే డిఆర్డిఏ, డిపిఐఐటి, ఎన్హెచ్ఏఐ, రైల్వేకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు. మరి వీటి వాల్యూ తాలూకు ఎంత అంటే యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయల పనులు స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. మరి వాటిలో చూసుకున్నట్లయితే నాగాయ లంకలో దాదాపు పదిహేను వందల కోట్లతో మిసైల్ టెస్ట్ రేంజ్కు ప్రధాని మోడీ గారు శంకుస్థాపన చేయనున్నారు. మరి అదేవిధంగా విశాఖలో కేంద్ర ప్రభుత్వం నిర్మించేటువంటి యూనిట్ మాల్కు శంకుస్థాపన చేయనున్నారు. రెండు వందల తొంభై మూడు కోట్లతో గుంతకల్ వెస్ట్ నుంచి మల్లప్ప గేటు వరకు చేపట్టినటువంటి రైల్వే ప్రాజెక్టుకు కూడా శంకుస్థాపన చేయనున్నారు వర్చువల్గా. మరి అదేవిధంగా రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలతో పూర్తి చేసినటువంటి కాజీపేట విజయవాడ మూడవ లైన్ కూడా ప్రారంభించనున్నారు ప్రధాని మోడీ గారు. మరి గుంటూరు గుంతకల్లు డబ్లింగ్ ప్రాజెక్టులో బుగ్గనపల్లి పాణ్యం లైన్లకు కూడా ప్రారంభోత్సవం చేయనున్నారు. అంటే షర్మిలమ్మ గారికి ఇన్ని వివరాలు ఎందుకు తెలియజేస్తున్నామంటే మట్టి నీరు కాదు, అటు విశాఖపట్నం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఏదైతే ఉందో దానిని ప్రైవేటీకరణ చేయకోకుండా ఆపేసి పన్నెండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీని విశాఖ ఉక్కుకు తెచ్చుకున్నారు. మరి అదేవిధంగా గనులను కూడా కేటాయించడం కోసం కేంద్రం ముందు ప్రతిపాదనలు ఉంచారు. అవి కూడా త్వరితగతిన చేయాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క ఉక్కు గనుల శాఖ మంత్రి అయినటువంటి వారిని కోరడం జరిగింది. మరి ఐకానిక్ వంతెనలకు కానీ విశాఖ రైల్వే జోన్కు సంబంధించి యాభై నాలుగు ఎకరాలు కేటాయించి అది కూడా పనులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మరి ఏ రకంగా చూసినా రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం అటు బీజేపీ పార్టీ అధిష్టానము, ఇటు తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి డబుల్ డిజిట్ గ్రోత్ రేట్లు, డబుల్ ఇంజిన్ సర్కారు మాదిరిగా ఈరోజు పనులు ఎటువంటి పనుల వాల్యూ తాలూకే దాదాపు లక్ష కోట్ల రూపాయలు. మరి ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. మరి ఎక్కడ చూసినా ఏ విధంగా చూసినా వచ్చినటువంటి పది నెలల కాలానికి two point zero two percent G S D P పెరిగి ఎయిట్ పాయింట్ టూ వన్ పర్సెంటేజ్కు పెరిగింది. మరి ఇది కూడా స్పష్టంగా గమనించాలి షర్మిలమ్మ గారు. మరి అదేవిధంగా ఇప్పుడు ఆమె ఏమంటున్నారు, ట్వీట్ చేశారు, ఆశలు అడియాసలు రేపేస్తారా, మళ్ళీ అదే విధంగానే చేసేస్తారా మోడీ గారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎస్, ఆమె వ్యాఖ్యలు ఒక రకంగా గతంలో జరిగినటువంటి అనుభవాలను గుర్తు చేసుకుని చేసిండొచ్చు. రాజధాని మట్టేనా నీరేనా, ఇంతకు రాజధాని అది శాశ్వత రాజధాని అనే ప్రశ్నలు చాలామందికి ఉన్నాయి. ఒక షర్మిలమ్మ గారికే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా చాలామంది ఆరోపణలు ఏం చేస్తూ ఉన్నారంటే రాజధాని అనేది ఈ పొద్దుడికి శాశ్వతంగా లేదు, మరి చట్టబద్ధత ఏ విధంగా ఎప్పుడు కల్పిస్తారు, ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు అని చెప్పేసి వీళ్ళంతా చెప్తా ఉన్నారు. అయ్యా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు ఉంది. కాబట్టి ఏ విధంగా నీకు అమరావతిని రాజధానిగా ప్రకటిస్తారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు పదేళ్ళు అయిపోయింది ఉమ్మడి రాజధాని. ఇప్పుడు చట్టబద్ధత కల్పించి కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిందంటే శాశ్వత రాజధానిగా అమరావతి నిలిచిపోనుంది. దానికి కూడా నిన్ననో మొన్ననో అమరావతి రైతులు కూడా వెళ్ళి కలవడం జరిగింది. కలిగితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఒక ఎత్తు. ఇప్పుడు ఆశలు అడియాసలు అనే పదానికి మనం గురించి మాట్లాడుకున్నట్లయితే షర్మిలమ్మ గారు ముందు ఆస్తుల విషయంలో ఎవరు అడియాసలు మిమ్మల్ని చేశారు, మీ ఆశల్ని అడియాసలు ఎవరు చేశారు?
అవును.
మరి చిన్నాయనైనటువంటి వివేకానంద రెడ్డి గారి విషయంలో, ఆయన కేసు విషయంలో మీకున్నటువంటి ఆశలను అడియాసలు ఎవరు చేశారు? మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకి ఏ విధంగా అడియాసలు చేశారు? మరి అదేవిధంగా ఇప్పుడు మోడీ గారు వచ్చేటువంటి సభకు, రేపు రేపటి రోజున జరిగేటువంటి సభకు, శంకుస్థాపన సభకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం అందింది. అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందంత చాలు, గత ఐదేళ్ళు పీడకల అయిపోయింది, ఇప్పటికైనా పీడకల మర్చిపోయి మీరు వాళ్ళతో సాధారణంగా ఆహ్వానిస్తున్నారా లేదా అమరావతిని అని చెప్పేసి వారి యొక్క అమరావతి రైతుల యొక్క ఆశలను అడియాసలు చేస్తారా అని చెప్పేసి ఈ మాటలన్నీ షర్మిలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడగాల్సినటువంటి పరిస్థితి.
అవును.
మరి ఈరోజు ప్రత్యక్షంగా ఇన్ని లక్ష కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి. ఏ విధంగా సరే ఆమె మాటల్లో అంతరార్థం ఏదైనప్పటికీ మోడీ గారిని కంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువగా అడగాల్సినటువంటి ప్రశ్నలు ఆమె దగ్గర ఉన్నాయి. సంధించాల్సినటువంటి బాణాలు జగన్మోహన్ రెడ్డి గారు సంధించినటువంటి బాణం షర్మిలమ్మ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి గుచ్చుకుంది కాబట్టి అదే షర్మిలమ్మ నుంచి వచ్చేటువంటి బాణాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గుచ్చుకోవాలి అంటే అక్కడికి సంధించాలి. మీరు మోడీ గారికి సంధిస్తే ఏమొస్తుంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
Thank you.
నమస్తే.